దిల్ రాజు గారి తమ్ముడు శిరీష్ రామ్ చరణ్ గారిని అన్ని మాటలు అన్న తర్వాత మరి మెగా ఫ్యాన్స్ నుంచి వచ్చే వ్యతిరేకత మామూలుగా ఉండిద్దా? ఒక రేంజ్ లో టార్చర్ అంటే ఏంటో చూపించారు. మా ఓనే అనేంత రేంజ్ ఉందారా మీకు ఆ, అని చెప్పేసి ఒక రేంజ్ లో ఇచ్చి పడేశారు మెగా ఫ్యాన్స్ అందరూ కలిసి. ఆ దెబ్బకి అన్నదమ్ముళ్ళు ఇద్దరు దిగొచ్చేసారు. ఒక ఛానల్కి వెళ్ళిపోయి దిల్ రాజు గారు అంటారు, ఆ మా తమ్ముడు ఫస్ట్ టైం ఇంటర్వ్యూ ఇస్తున్నాడు, అతనికి ఏం తెలియదు, ఇంటర్వ్యూ అంటే టెన్షన్, అది కూడా గ్రేట్ ఆంధ్ర మూర్తి గారు, అతను మాలాంటి వాళ్ళని టెన్షన్ పెడతాడు, అలాంటిది మా తమ్ముడు ఎంత టెన్షన్ పడి ఉండాలి, అలాంటి క్వశ్చన్స్ అడగడం ఆయనది తప్పు, అంతేగాని మా తమ్ముడిది తప్పేం లేదు, రామ్ చరణ్ గారితో మాకు చాలా అనుబంధం ఉంది, మేము ఆయన దూరం చేసుకోము, ఆయన మార్కెట్ వేరు, ఆయన లెవెల్ వేరు, చిరంజీవి గారు అన్న పవన్ కళ్యాణ్ గారు అన్న మాకు చాలా ఇష్టము, అలాంటి ఫ్యామిలీతో మేమెందుకు నెగిటివ్ చేసుకుంటాము, మేమెందుకు గొడవ పెట్టుకుంటాము అని దిల్ రాజు గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఒక వీడియో షూట్ చేసి శిరీష్ గారు, అలా మెగా ఫ్యాన్స్ అందరూ నన్ను క్షమించండి, నాకు తెలియదు, ఆయన ఏదో అడుగుతుంటే నేను చెప్పేసానంతే, నాకు ఏ సంబంధం లేదు, ఆ, నాకేం తెలియదు, నేను ఫస్ట్ టైం ఇంటర్వ్యూ ఇస్తున్నాను, నాకు రామ్ చరణ్ గారు అంటే చాలా ఇష్టము, మేమిద్దరం చాలా క్లోజ్గా ఉంటాం, మెగా ఫ్యాన్స్ అందరూ మమ్మల్ని క్షమించండి, మెగా ఫ్యాన్స్ అందరికీ దండం పెడతాను, ఈ విషయం ఇక్కడితోటి వదిలేయండి, నన్ను ట్రోల్ చేయకండి, ఆ, ఇంకా చెప్పాలంటే మీ కాలు పట్టుకుంటాను బతిమాలుతాను ఆయన. సో ఒక్కసారిగా మెగా ఫ్యాన్స్ రియాక్ట్ అయితే ఎలా ఉండింది, అది ఏ రేంజ్ లో ఉండిద్దని బ్రదర్స్ ఇద్దరికి, దిల్ బ్రదర్స్ ఇద్దరికి బాగా అర్థమైంది. సో వీళ్ళే కదండి ఈ మధ్యన ఎవరిని చూసినా కూడా మెగా ఫ్యామిలీ మీద పడి ఏడవడమే. నేను ఆల్రెడీ మొదటి నుంచి చెప్తున్నా, సంవత్సరానికి రెండు వందల సినిమాలు రిలీజ్ అవుతాయి, నూట ఎనభై సినిమాలు ఫ్లాప్ అవుతాయి, ఓ పద్దెనిమిది ఇరవై హిట్ అవుతాయి. అది అవన్నీ వదిలేసి గేమ్ చేంజర్ తప్ప ఇంకా లైఫ్ లో ఏ పెద్ద సినిమా ఫ్లాప్ కానంటూ, ఎవరికే ఫ్లాపులు లేనట్టు ప్రతి ఇంటర్వ్యూలో ప్రతి చోట అదే టాపిక్ తీసి కావాలని రామ్ చరణ్ గారి పేరు తీసి కావాలని ఫస్ట్ డే రికార్డ్స్ అదే ఫేక్ రికార్డ్స్ వేసామని చెప్పి అదని చెప్పి ఇదని చెప్పి కావాలని వీళ్ళు రచ్చ రచ్చ చేసి సాగదీస్తున్నారు. సో ఇక మీదట ఇలాంటి మాటలు మాట్లాడాలంటే భయపడేలాగా మెగా ఫ్యాన్స్ అయితే కరెక్ట్ గా బుద్ధి చెప్పారని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా నేను మెగా ఫ్యాన్స్ అందరికీ, నా పోరాటం ఏం చేశారు, మీ పోరాటం మీరు చేశారు, సో ఫైనల్లీ వాళ్ళే దిగొచ్చి సారీ చెప్పే చెప్పేలా చేశాము. సో అదంతా కూడా మనందరికీ హ్యాపీ. ఎందుకంటే ఇక్కడ నాలుగు సంవత్సరాలు రామ్ చరణ్ గారు కష్టం పోయిందంటే అది ఎవడు పట్టించుకోవట్లేదు. వీళ్ళు మూడు నాలుగు సినిమాలు ప్యారలల్ గా చేసుకున్నారు, డైరెక్టర్ ఒక మూడు సినిమాలు చేసుకున్నాడు. బట్ రామ్ చరణ్ గారు ఒక్క సినిమా మీద నమ్ముకుని, ఆ కథ మీద నమ్ముకుని, సరే మనం డేట్స్ ఇచ్చాం కదా, కమిట్మెంట్ ఇచ్చాం కదా, నాలుగు సంవత్సరాలు ఎక్కడ ఆర్ఆర్ఆర్ రిలీజ్, తర్వాత గేమ్ చేంజర్, ఎంత టైం పట్టింది, ఏ గెటప్ చెప్తే ఆ గెటప్ వేసుకుని తగ్గమంటే తగ్గి, పెరగమంటే పెరిగి, సినిమాలో కూడా మనం చూసాం, కాసేపు కలెక్టర్ అంటాడు, కాసేపు సీఎం అంటాడు, కాసేపు ఏమో అదే ఎలక్షన్ కమిషనర్ అంటాడు, ఇంకా కాసేపు ఏమో పోలీస్ అంటాడు. వాడి ఇష్టం వచ్చినట్టు డైరెక్టర్ ఇష్టం వచ్చినట్టు రామ్ చరణ్ ముప్పు తిప్పలు పెట్టాడు. ప్రతి క్యారెక్టర్ ని బ్రెయిన్ కి ఎక్కించుకోవాలి కదా, అలా నటించాలంటే ప్రతిదీ మైండ్ లో ఫిక్స్ అవ్వాలి కదా, దానికి మెంటలీ గానీ ఫిజికలీ గానీ ఎంతవరకు చేయాలి, అదంతా చేశారు కదా. నెత్తి పెట్టాడు, నెత్తి క్యారెక్టర్ అదే సెకండ్ హాఫ్ లో ఆ క్యారెక్టర్ చేయడం ఎంత ఎంత గొప్ప విషయం, చాలా మంచి పేరు వచ్చింది. సినిమా ఫ్లాప్ అయినా కూడా రామ్ చరణ్ యాక్టింగ్ కి ఆ సెకండ్ క్యారెక్టర్ కి చాలా అంటే చాలా పేరు వచ్చింది. ఇంకో అరగంట గంట అదే క్యారెక్టర్ కంటిన్యూ అయ్యి ఉంటే సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యేదని మని చాలా మంది చెప్పారు. ఇక్కడ ఎవడో కూడా డైరెక్టర్ అనట్లేదు. ఏడు గంటలు సినిమా తీసాడంట, రెండున్నర గంటల సినిమాకి ఏడు గంటలు సినిమా తీసాడంట. ఆ, వంద కోట్లు నూట యాభై కోట్ల బడ్జెట్ చెప్పి దాదాపు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టించాడంట. సంవత్సరంలో కంప్లీట్ చేసేస్తాను నాలుగున్నర సంవత్సరాలు చేశాడు. ఇవన్నీ చేసి చెన్నై దొబ్బేసి ఆ శంకర్ గారు బాగానే ఉన్నాడు. మళ్ళీ అతని సినిమాలు అతను అతని పనులు అతను చేసుకుంటున్నాడు. బట్ అతన్ని ఎవరో పట్టించుకోకుండా ప్రతిసారి mega family mega family Ram Charan Ram Charan పడి చేస్తున్నారు. ఫైనల్ గా మెగా ఫ్యాన్స్ అందరూ కలిసి వీళ్ళకి బుద్ధొచ్చేలా చేశారు. ఇలాంటి అన్ని చిన్న చిన్న విషయాలండి. మన మెగాస్టార్ గారు కానీ రామ్ చరణ్ గారు బయటకు వచ్చి మాట్లాడరు. వన్స్ ఒక్కసారి రామ్ చరణ్ గారు బయటకు వచ్చి మాట్లాడి రామ్ చరణ్ గారు ఫైర్ అయితే ఎలా ఉండిద్దో మీ అందరికీ తెలుసుకోవాలనుకుంటే రామ్ చరణ్ గారి పాత సినిమాలు ఆడియో రిలీజ్ ఉంటాయి కదా, అవి ఒకసారి చూసుకోండి. ఎవడో ఆడియో ఆడియో రిలీజ్ కరి, రచ్చ ఆడియో రిలీజ్ కరి, రామ్ చరణ్కి పొగరొస్తే కోపం వస్తే బలుపుగా మాట్లాడితే ఏ రేంజ్ లో ఉండిద్దో వీళ్ళందరూ తెలుసు. అవన్నీ ఆనుకుని కంట్రోల్ అయిపోయి చాలా కూల్గా బతుకుతున్న మనుషుల్ని కూడా వీళ్ళ గెలికి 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 రెచ్చగొడతారు. సో వాళ్ళు కూల్గా ఉన్న మెగా ఫ్యాన్స్ అయితే కూల్గా ఉండము, ఉండరు, ఉండలేరు కూడా. సో ఇచ్చి పడేస్తారు. సో ఈ తప్పు చేసినాడు ఎవడైనా సరే మళ్ళీ సారీ చెప్పాల్సి. సో ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకుంది అది, ఎవరు కూడా నెగిటివ్ కామెంట్ చేయొద్దు. సినిమా ఇండస్ట్రీలో హిట్లు ఫ్లాపులు అనేది సర్వసాధారణం. ఇంకా చెప్పాలంటే చాలా మంది హీరోలకి హిట్ల కంటే ఫ్లాప్లే ఎక్కువ ఉంటాయి. కావాలంటే ఎవరైనా తీసుకోండి, మన పవన్ కళ్యాణ్ గారిని, మన మహేష్ బాబు గారిని, ఎన్టీఆర్ గారిని, ఎవరినైనా తీసుకోండి, ఫ్లాప్లే ఎక్కువ ఉంటాయి. వాళ్ళు కష్టపడి పని చేస్తున్నారు, వాళ్ళ హీరోయిజం నచ్చి వాళ్ళ యాక్టింగ్ నచ్చి పిచ్చ ఫ్యాన్స్ తప్ప ప్రతి సినిమా హిట్ అయిపోవాలని ఈ కోరుకుంటాం. బట్ అది జరగని పని. బట్ అది తెలుసుకుని ప్రొడ్యూసర్లు కానీ వీళ్ళు కానీ ఎవరైనా మాట్లాడడం మంచిది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా, నేను మీ king Satish. Thank you for watching. Love you all.